హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jyothirmai kitchen ఫుడ్స్లో ఈరోజు చికెన్ లెగ్ పీస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. నిజంగా అండి చాలా బాగుంది, భలే భలే ఫ్రై అయిందండి. నిజంగా చూసారండి, చాలా బాగా ఫ్రై అయింది. లోపల వరకు కూడా మసాలా పోయి నిజంగా అండి చాలా బాగా కుక్ అయిందండి. లోపల కూడా చూడండి, నిజంగా అండి చాలా బాగుంది. ఉప్పు కారం అవన్నీ భలే సరిపోయినాయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ విధంగానే మీరు ఇంట్లో ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తయారు చేయబోతున్నానండి. ఫ్రైడ్ చికెన్ అండి. నేనైతే నాలుగు లెగ్ పీసులు ఈ విధంగా కట్ చేపించి పెట్టానండి. ఈ విధంగా కట్ చేశాను కదా, నాలుగైతే తీసుకున్నాను. మరి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. కొద్దిగా కావాల్సినంత పెరుగు, కారము, ఉప్పు, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, కొద్దిగా కలరు, అల్లం పేస్ట్ అండి. కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, మీ ఇష్టము. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కావాల్సినంత ఆయిల్, అంతేనండి మన ఫ్రైడ్ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి లెగ్ పీసులకైతే నేను ఇప్పుడు పట్టిస్తానండి. కడిగి శుభ్రం కడిగి పెట్టాను. మరి చూద్దామండి ప్రాసెస్. ఇప్పుడు కొద్దిగా కారం వేస్తున్నానండి. లెగ్ పీసులకి కారం వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా అండి మిరియాల పొడి, మిరియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి అండి. కొద్దిగా అల్లం పేస్ట్ అండి. కొద్దిగా అల్లం పేస్టు, కొద్ది కొద్ది నాలుగు పీసులే కదండి, అందుకే నేను కొద్ది కొద్దిగానే వేసాను. కొద్దిగా పెరుగు వేస్తున్నాను. కొద్దిగా పెరుగు అయితే వేసాను. కొద్దిగా కలర్ అయితే వేస్తున్నాను. ఇంట్లోకైతే అవసరం లేదండి, వీడియో కానీ నేను వేస్తున్నాను. ఇంట్లోకైతే నిజంగా నేను ఎప్పుడు వేయనండి కలరు. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక గంటతోనైతే ఆయిల్ వేస్తున్నాను. మీరు పెరుగు కూడా కావాలంటే వేసుకోవచ్చు. ఒక దబ్బ అండి నిమ్మకాయ వండుతున్నాను.
నిమ్మకాయ అయితే పిండాను కదా. ఇప్పుడు దీన్ని అంతా బాగా లెగ్ పీస్లకు పట్టిస్తానండి. బాగా అంతా అన్నీ అయితే వేసాము. కొద్దిగా గరం మసాలా పొడి వేస్తానండి. కొద్దిగా గరం మసాలా పొడి కొద్దిగానే వేసాను. చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకోండి, అయిపోయింది కాబట్టి నేను వేయలేదు. చికెన్ మసాలా ఉంటే కూడా బాగుంటుందండి ఆ ఫ్లేవర్ కూడా. నిజంగా చికెన్ కదా, లెగ్ పీసులకు కంపల్సరీ ఉండాలి. నేను వీలైతే తీసుకొచ్చి వేస్తానండి. ఈ లెగ్ పీసులకు బాగా పట్టాలండి. ఇక్కడ ఇట్లా బాగా రంధ్రాలు పెట్టాము కదా, దాంట్లోకి ఇట్లా కాట్లు పెట్టాము కాబట్టి దాంట్లోకి ఇట్లా బాగా పట్టేంత వరకు బాగా ఇట్లా మసాజ్ చేసి పెట్టాలి దీంట్లను. ఈ విధంగా అయితే బాగా పట్టించి పెడితే బాగా ఒక గంట అండి ఫ్రిడ్జ్లో పెడితే బాగా నానుతుంది, ఇంకా భలే ఉంటుందండి. ఇంకా బాగా అయితే పట్టించానండి దీంట్లోకు. ఇప్పుడు ఒక స్పూను మైదా పిండి అండి, ఒక స్పూను మైదా పిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. రెండు స్పూన్లు కార్న్ఫ్లోరు. బాగా కలపాలండి. ఇంకా బాగా కలపాలండి. ఇంకా బాగా లోపలి వరకు ఫ్రై అయ్యేటట్లు కలిపి పెట్టాలి పక్కకి. బాగా అయితే కలిపాను కదా. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో అండి ఒక ఒక గంట పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలండి. అంటే వెంట వెంటనే అయితే కొంచెం ఇదంతా పట్టుకోదు కదా. ఒక గంటనన్నా ఫ్రిడ్జ్లో పెడితే అప్పటికప్పుడు అంటే కొంచెం మామూలుగా కొంచెం అంత టేస్ట్ ఉండదులే. ఒక గంటనన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా ముక్కకు బాగా అది మసాలాలు అన్నీ పట్టి భలే టేస్ట్ ఉంటుందండి. అందుకే నేను ఒక గంట ఫ్రిడ్జ్లో పెడతానండి. అంత అయితే అన్నీ కలిపాము కదా, ఇట్లనే ఒక గంట పెడతాను ఫ్రిడ్జ్లో. ఇప్పుడైతే మళ్ళీ ఒక సైడ్ తిప్పుతున్నాను. చిన్నగా తిప్పాలండి, మళ్ళీ ఆయిల్ పెడుతుంది, కొంచెం కష్టము. చిన్నగా తిప్పాను కదా, మళ్ళీ ఒక ఐదు నిమిషాలండి. నేనైతే కొద్దిగా మంట అయితే కొద్దిగానే చిన్నగానే పెట్టాను. ఇట్లా చిన్నగా పెడితే లోపల వరకు ఫ్రై అవుతుంది బాగా. ఇవైతే బాగా ఫ్రై అయినాయండి, తీసుకున్నాను నేను. ఒక్కసారి అటు ఇటు కలిపేసి తీస్తాను. ఇంకా చూసారండి, బాగా ఫ్రై అయినాయి కదా, తీస్తున్నానండి నేను ఇది కూడా. బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినాలని. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది, నోరు ఊరిపోతుందండి చూస్తుంటేనే. నిజంగా భలే బాగుందండి చికెన్ లెగ్ పీస్. అయిపోయిందండి మన లెగ్ పీసులు. మరి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. నిజంగా అండి ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ భలే ఉంటుంది కదండి. నిజంగా అండి చాలా అంటే చాలా బాగున్నాయి లెగ్ పీసులు. నిజంగా అండి ఇట్లా నిమ్మకాయ పిండుకొని తింటే అండి ఇంకా ఉంటుంది. బాబా ఒక రేంజ్లో ఉందండి నిజంగా అండి. నిజంగా చెప్తున్నా చాలా బాగుందండి. ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ నంచుకొని తింటే ఒక భలే ఉంటుందండి. ఇంకా నిజంగా చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.